ఏలూరు ప్రసాద్ గారు కంక్లూజన్ ఇవ్వండి, సమయం కూడా తక్కువగా ఉంది. సో మొత్తానికి ఇప్పుడు వంగవీటి మోహన్ రంగా గారి బావమరిది చెన్నుపాటి శ్రీనివాస్ గారు మరి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి ఆయన సతీమణిని ఆవిడ పేరును కూడా మంత్రివర్గ సంబంధించి ఏదైతే ఆ రోజు ఆ పేరును తీసేసిన పరిస్థితి ఉంది. ఆవిడ అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచారు కాంగ్రెస్ గవర్నమెంట్లో, మరి ఆవిడకి మంత్రి పదవి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఆ తర్వాత ఎందుకంటే వారికి అంటే ఆ పార్టీలో ఉండి ఆయన మరణించారు, శాసనసభ్యుడిగా ఉండి ఆయన మరణం ఆయన ఆ పార్టీకు ఆ రోజు ఉపయోగపడింది. ఆయన సమాధుల మీద వారు రాజకీయ భవంతులు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్మించుకున్నారు. అయినా కూడా మరి ఆయన మర్చిపోయారు. సో ఎందుకు ఇట్లా? సో తర్వాత జిల్లాల విభజన సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి మీలాంటి వాళ్ళు చాలామంది లక్షలాది మంది మరి స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో, రెవెన్యూ ఆఫీసుల్లో రంగా గారి పేరు పెట్టమని చెప్పేసి వింత పత్రాలు కలెక్టర్ ఆఫీసులో అందించినప్పటికీ కూడా కనీసం దాని గురించి ఒక్క మాట కూడా గత ప్రభుత్వం కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. సో ఎందుకు సార్ ఇదంతా ఇంకెన్నాళ్ళు ఇంకా?
చెన్నుపాటి శ్రీనివాస్ గారు చెప్పినటువంటి ఆ మాటలు విన్నా నేను. అసలు ఆ విధంగా మనం అభ్యర్థించి రంగా గారి పేరు పెట్టేస్తే రంగా గారి ఆత్మ నిజంగా శాంతి చేకూరదు. రంగా గారి ఆ మార్గమే పోరాటం, పోరాడి సాధించుకుంటాం. ఎందుకంటే ఈ మంచి రోజులో నేను మిగిలిన విషయాలు డిస్కస్ చేయదలుచుకోలేదు. మంచి మూడ్లో ఉన్నాను, మంచి మైండ్ సెట్ రంగా గారిని తలుచుకుంటా ఉన్నాను. రంగా గారి పేరుతోటి డిస్టిక్ పెడతామో లేకపోతే పెద్ద స్మృతివనాలు కట్టించడం కాదు బ్రహ్మనాయుడు గారు. ఆంధ్రప్రదేశ్లో ఏ మారుమూల ప్రాంతంలో విగ్రహం పెడతానికి కూడా పర్మిషన్ అని పరిస్థితి. నేను కొన్ని పదుల్లో చూశాను అటువంటి సమస్యలు, ఇంక్లూడింగ్ మా ఊర్లో కూడా చూశాను. రంగా గారి విగ్రహం పెడతా అంటే ఎక్కడ లేని అబ్జెక్షన్లు అన్నీ వస్తాయి. ఆర్అండ్బి వాళ్ళు వస్తారు, అనుమతి లేదంటారు. టౌన్ ప్లానింగ్ మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, వీళ్ళు ఎవరు కాకుండా పోలీసులు వస్తారు. లోకల్ శాసనసభ్యుడి దగ్గరికి పోయి అతన్ని మంచి చేసుకోవాలి. ఏంటి దౌర్భాగ్యం?
అంటే వారికి నచ్చిన నాయకుల విగ్రహాలు మాత్రం రోడ్డుకి అడ్డంగా ఎక్కడైనా పెట్టేయచ్చు.
అటువంటి వీళ్ళు ఎక్కడైనా పెట్టేయచ్చు.
ఈ వివక్ష ఏంటి సార్ అసలు?
నేను మీ ద్వారా పిలిపిస్తున్నాను, నేను చేసిన పనే మీ ద్వారా పిలిపిస్తున్నాను.
ఈ వివక్ష ఏంటి?
ఎవరైనా రంగా గారి విగ్రహానికి సంబంధించి అబ్జెక్షన్ కనుక తెలియచేస్తే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఆ ఊర్లో ఉన్నటువంటి దివంగత నేతల విగ్రహాలకి ఎటువంటి అనుమతులు ఉన్నాయి, ఎవరెవరు మంజూరు చేశారని చెప్పి అడగమని మీ ఛానల్ ద్వారా కోరుతున్నాను. రంగా గారు ఒక పోరాట యోధుడండి. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా తప్పులు చేస్తే కాంగ్రెస్ పార్టీ మీద పోరాడాడు ఆయన.
అవును
ఆయన అట్లాంటి ఇట్లాంటి ఇప్పుడుండే నాయకులు కాదు. ఇప్పుడుండే నాయకులు ఎమ్మెల్యే ఒకసారి కనుక అయితే కొన్ని వందల కోట్లు, వీలుంటే వేల కోట్లు సంపాదించుకుంటున్నారు. మరి రంగా గారు ఏం సంపాదించుకోలేకపోయాడే?
అవును
చాలా మందికి బినామీల పేరుతో కాంట్రాక్ట్లు ఇస్తారు, వాళ్ళందరూ కడతారు. గ్రానైట్ పాలరాయి వేసి పెద్ద పెద్ద ఐలాండ్ అనమాట, అంటే మంచి సెంటర్ లో పెద్ద రౌండ్ చుట్టూతో ఫౌంటైన్ పెట్టేసి కట్టేస్తారు. దొంగ రంగా గారి విగ్రహాలు ఆ విధంగా కట్టడానికి అవకాశం లేదే. వాళ్ళకు ఉండేటువంటి చరిష్మా చాలా టెంపరీ. వాళ్ళ పోస్ట్ పోయిందాక 5 సంవత్సరాలు. ఒక్కసారి ఎమ్మెల్యేగా ఓడిపోయారు అనుకోండి, అతను ఇతను ఒకటేనా అని చెప్పని చూస్తాం అనమాట. మీ దగ్గర ఉన్నంత మంది, నా దగ్గర ఉన్నంత మంది జనం కూడా వాళ్ళ దగ్గర కనిపించరు, అంత దయనీయంగా ఉంటారు.
అవును
మరి రంగా గారి పరిస్థితి కాదే. రోజు రోజుకి మీరు స్టాటిస్టిక్స్ మీరు చిన్న మీరు సర్వే చేయండి, ఒక పోల్ చేయండి. మీరు ఈ సంవత్సరం కొత్తగా పెట్టిన మన డిస్కషన్ ఇప్పుడు మాట్లాడుకున్నంత వరకు ఒక 10 విగ్రహాలు పేరున్నాం. బుల్లెట్ ధర్మారావు గారు చెప్పింది కానీ, చెన్నుపాటి శ్రీనివాస్ గారు చెప్పింది కానీ, ఈ రోజు నేను పోయి వచ్చింది నర్సపేటలో మా కార్యక్రమాలు కానీ, ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా లెక్కేసుకుంటే ఈ రోజు ఓపెన్ అయినటువంటి విగ్రహాలు ఎన్ని ఉంటాయి తెలుసా అండి? ఎవరు పెట్టిస్తారు విగ్రహాలన్నీ?
అవును.
ఎవరు ప్రమోట్ చేస్తారు? స్వచ్ఛందంగా ముందుకొచ్చి చిన్న సన్నకారు, బడుగు బలహీన వర్గాలు, కూరగాయ మార్కెట్ వాళ్ళు, మోటార్ ఫీల్డ్ వాళ్ళు, పెయింటర్స్, కూలి పని మేస్త్రీలు, ఇట్లా చాలా సాధారణమైనటువంటి వ్యక్తులు రంగా గారి స్మృతివనం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వాన్ని మనం రిక్వెస్ట్ చేయక్కర్లేదు. సాధారణమైనటువంటి రంగా అభిమానులకు పిలిపివ్వండి. మీరు 10 రూపాయలు డొనేషన్ తీసుకోండి. కొన్ని లక్షల కొన్ని కోట్ల మంది ఉన్నాం మన జనాభా.
రైట్
ఒక్కొక్క వ్యక్తి 10 రూపాయలు కనుక ఇచ్చినట్టయితే రంగా గారికి మనం నిజంగా ఇచ్చేటువంటి ఘన నివాళి అదవుతుంది. అంతేగాని లాబింగ్ చేసి పెట్టించేది నిన్న కూడా రంగా గారు ఆ స్మృతివనంలో ఉండలేడేమో అనుకుంటున్నాను నేను, నా పర్సనల్ అభిప్రాయం చెప్తున్నాను.
రైట్ రైట్ సీతారామయ్య గారు, సో మొత్తానికి మీ అభిమాన నాయకుడికి స్మృతివనాన్ని కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో అయినా ఏర్పాటు చేయించుకునేటువంటి అవకాశం ఉందనుకోవచ్చా?
చెప్పండి. 100కు 100% అండి. మన ఏలూరు ప్రసాద్ గారు, మన పాకనాటి రమాదేవి గారు వాళ్ళంతా కూడా గుంటూరులో చిన్న సమావేశాలు వేసుకొని నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వాన కమిటీలో కూడా నన్ను కూడా అంటే అలాగే మాట్లాడుకున్నాం అంతా. కానీ కొన్ని కారణాల వల్ల ఏదో కొద్దిగా మరి గ్యాప్ వచ్చింది. కానీ ఇప్పుడు మనకి మన నాయకుడు ఇచ్చారు, మన వాళ్ళందరం కూడా ఒక యూనిట్ మీద ఉన్నారు కాబట్టి మరి ఆ దిశగా ప్రసాదరావు గారు దాన్ని మెయిన్ గా చూస్తున్నట్టున్నారు. కాబట్టి మా సపోర్ట్ కూడా ఏటుకూరు, అదే మన విజయవాడ గుంటూరు ఆ మధ్యలోనే ల్యాండ్ కూడా చూసినట్టున్నారు. అదేదన్నా మనం ముందుకెళ్తే అందరం కూడా సహకారం ఉంటది 26 జిల్లాల నుంచి. మరి ఇప్పుడు గవర్నమెంట్ కూడా మనకి అనుకూలంగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు, pawan kalyan గారు కూర్చొని దానికి కొంత ల్యాండ్ ఒక మన ఇందా శ్రీనివాస్ గారు చెప్పారు, ఒక 5 ఎకరాల ల్యాండ్ పెట్టుకొని ఒక స్మృతి వనంలాగా ఉంటే ఆ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకి వారికి ఒక భక్తి భావంతో ఆయన భగవంతుడిగా చూసేవాడు కూడా ఉన్నారు రంగా గారు. ఎందుకంటే ఒక కష్టకాలంలో ఒక పని వస్తే ఆ పని చేసిన వాడికి, ఆ పని చేపించుకున్న వాడు, పనిచేసిన వ్యక్తి దేవుళ్ళ కనపడతాడు.
అవును
అలాంటి పనులు కొన్ని వందల వేలలో రంగా గారు చేశారు. అదే పునికి పుచ్చుకొని నేను కూడా గుంటూరు జిల్లాలో నాకు అలువైన వరకు ఏదైతే అన్ని సామాజిక వర్గాలు నా దగ్గర కూడా బ్రాహ్మిన్స్ కానివ్వండి, వైశాస్ కానివ్వండి, ఏదో వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు నా దగ్గరికి వస్తే నాకు అలైన వరకు వాళ్ళకి కూడా పనిచేసే విధంగా నేను చేస్తున్నాను.
అవును అవును
భగవంతుడు నాకు ఆ శక్తి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక పేదవాడికి ఇబ్బంది జరిగినప్పుడు వాడికి ఒక అండగా ఒక వ్యక్తి ఉంటే ఆ ఆనందం వాళ్ళకి నేను చాలా కళ్ళలు, చాలా మంది వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తున్నాను. ఎన్నో కొన్ని వేల సమస్యలు కూడా నేను పరిష్కరించినటువంటి సందర్భం ఉంది. అయితే ఎప్పుడైతే, ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు కానివ్వండి, ఇప్పుడు మనం చూసాం గత ప్రభుత్వంలో పేదవాడికి ఎంత నష్టం జరిగిందో ఒక్క విషయం చెప్తాను, అంటే సందర్భం కాకపోయినా కూడా చెరుకుపల్లిలో ఒక గౌడ అబ్బాయి వాళ్ళ అక్కయ్యని ఇబ్బంది పెడితే వాడిని పెట్రోల్ పోసి తగలు పెడితే అసలు చాలా, ఎందుకంటే అలాంటి చూసినప్పుడు నాకు చాలా చాలా బాధ.
ఓకే,
అసలు ఏంటి ఇలా ఉన్నారు, ఏంటి ఇలా అసలు పరిస్థితి ఈ సంఘంలో, ఈ ప్రజాస్వామ్యంలో ఇలాంటి ఇంత ఘోరమైన జరుగుతాయా అనే ఒక బాధేస్తుంటది. అలాంటి ప్రభుత్వాన్ని మనం అందరం కూడా కలిసి దగ్గర దగ్గరగా, అంటే మనం కులాల పేరు ఎత్తకూడదు, కానీ ఆఖరికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం ఉందో వాళ్ళు కూడా విరక్తి చెంది 14 సీట్లకు పరిమితం, 11 సీట్లకు పరిమితం చేసి మరి అతన్ని అక్కడ పక్కన కూర్చోబెట్టారు. మరి ఇందాక శ్రీనివాస్ గారు చెప్పారు, ఎందుకంటే అంత గందరగోళం చేసి వెళ్ళిపోయారు, అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు చేసి. అదంతా సెటిల్ అవ్వాలంటే నాకు, ఎందుకంటే ఒక విలేజ్ సర్పంచ్ గా పనిచేసినటువంటి వ్యక్తిని ఒక విలేజీనే మనం సరిదిద్దుకోవాలంటే కొన్నాళ్ళు ఉంటుంది.
అవును
అలానే రాష్ట్రాన్ని పెట్టాలంటే బాబు గారికి కానివ్వండి, పవన్ గారు కానివ్వండి, లోకేష్ గారు అందరూ కూడా, ఎవరైతే ఇప్పుడు పల్లా శ్రీనివాసరావు గారు వచ్చారు రాష్ట్ర అధ్యక్షులుగా, వాళ్ళందరూ కూడా రాష్ట్రాన్ని ముందు అసలు ఒక విధానంలో కూర్చోబెట్టాలంటే నాకు తెలిసినంత వరకు సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు పట్టుద్ది. మరి అలాంటి రాష్ట్రాన్ని మనకు అప్పచెప్పారు కాబట్టి వారందరూ కూడా మరి ఒక మంచి దీనిలో తీసుకొస్తారని ఆశిస్తున్నాం. అలాగే రంగా గారిని కూడా గుర్తుపెట్టుకుంటారు, ఎందుకంటే మొన్న ఎలక్షన్ లో రంగా గారి అబ్బాయిని రాధాబాబుని కూడా ఎలక్షన్ లో క్యాంపెయినింగ్ లో మరి తెలుగుదేశం పార్టీ, janasena party అందరూ కూడా వారిని క్యాంపెయినింగ్ పిలవడం జరిగింది.
అవును
అట్లానే మా పత్తిపాడు నియోజకవర్గంలో రాధాబాబు వచ్చి ఒకే రోజు దగ్గర దగ్గరగా ఒక 30 గ్రామాలు తిరిగాడు. అలుపు అసలు దాన్ని లేకుండా బ్రహ్మాండంగా తిరిగాడు, భోజనం కూడా చేయకుండా. అలాంటి వ్యక్తి వచ్చి కూడా మన క్యాంపెయినింగ్ చేయడంలో ఒక సపోజ్ 20,000 మెజారిటీ వస్తుంది అనుకుంటే ఆ రంగా గారు అబ్బాయి వచ్చినప్పుడు ఇంకొక 10,000 పెరిగింది, ఇంకొక వ్యక్తి వచ్చినప్పుడు ఇంకో 10,000, అట్లా మా పత్తిపాడు నియోజకవర్గం కూడా 45,000 మెజార్టీతో గెలవటం. గుంటూరు 2లో కూడా ఆయన మంచి కొన్ని వార్డులు తిరిగాడు, అక్కడ 50,000 మెజార్టీ రావటం, ఎన్నిటి కూడా కారణాలు రంగా గారి ఆ అభిమానులు మాత్రం బ్రహ్మాండమైనటువంటి ర్యాలీలో పాల్గొని ఇంటింటికి కూడా తిరిగి వాళ్ళు క్యాంపెయిన్ చేశారు.
అవును,
కాబట్టి మరి రంగా గారి అబ్బాయి కూడా మరి మంచి పొజిషన్ లో వాళ్ళకి ఇస్తారని మనం ఆశిద్దాం.
రైట్ రైట్.